V News Telangana న్యూస్కి స్వాగతం. కౌలు రైతులకు, చిన్న సన్నకారు రైతులకు ప్రభుత్వం పథకాలు అన్నీ అందాలని స్వరాజ్య వేదిక సంఘం రాష్ట్ర కమిటీ సభ్యులు కిరణ్ కుమార్ కొండలరెడ్డి డిమాండ్ చేశారు. ఈ మేరకు రైతు స్వరాజ్య వేదిక ఆధ్వర్యంలో తార్నాకలో రైతు ఆత్మహత్య బాధితులతో సంఘీభావ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా 20 మంది రైతులు ఆత్మహత్య బాధిత కుటుంబాలకు రూరల్ డెవలప్మెంట్ సర్వీస్ సొసైటీ సంస్థ ద్వారా ఒక్కో కుటుంబానికి 40,000 రూపాయల ఆర్థిక సహాయం జీవనోపాధి కొరకు అందించారు. ఈ సందర్భంగా రైతు స్వరాజ్య వేదిక రాష్ట్ర కమిటీ సభ్యులు మాట్లాడుతూ కౌలు రైతులకు గుర్తింపు లేకపోవటం వల్ల వారికి ఎటువంటి ప్రభుత్వ పథకాలు అందటం లేదు. ప్రభుత్వాలు రైతు ఆత్మహత్య కుటుంబాలకు సహాయం చేయాలని ఒక జీవో కూడా ఉంది. ఆ జీవో ప్రకారం ఒక్కో ఆత్మహత్య రైతు కుటుంబానికి 6 లక్షల రూపాయలు ఇవ్వాలి. కానీ అవి రైతులకు అందటం లేదు. ప్రతి ఆత్మహత్య కుటుంబానికి ప్రభుత్వమే బాధ్యత వర్తించాలి. అంతేకాకుండా రైతు ఆత్మహత్య కుటుంబాలకు రావాల్సిన ఎక్స్గ్రేషియా కోసం మేము పోరాడి దాన్ని సాధించామన్నారు. పంట బీమా పథకం లేకుండా, పంట నష్టం పరిహారం లేకుండా, కౌలు రైతుల గుర్తింపు లేకుండా ప్రభుత్వాలు ఎన్ని చేస్తున్నా కూడా రైతులు ఆత్మహత్యలు కొనసాగుతూనే ఉంటాయి. కాబట్టి వీటిపైన ప్రభుత్వాలు ఆలోచించాలి.
వేయడం. సో ఇవన్నీ కూడా కొండల్ చేశాడు. కానీ కేవలం కొండలే కాకుండా అంటే ఒక కోర్టు కేసు వేసి హైకోర్టుతో మంచి తీర్పు తెప్పించాలంటే దానికి చాలా బ్యాక్గ్రౌండ్ వర్క్ జరగాల్సి ఉంటుంది. తను ఇందాక చెప్పినట్టుగా ఐలన్న మన కార్యకర్త, తను వీణవంకలో ఉంటాడు, జమ్మికుంట దగ్గర, బేతిగల్ అనే ఊర్లో ఉంటాడు, వీణవంక మండలంలో.
బేతిగల్ అనే ఊరు.
అక్కడ తను ఎప్పటి నుంచో కూడా ఇట్లాంటి మానవ హక్కుల మీద కూడా వాస్తవానికి ఒక గుర్తిస్తుంది. కేవలం మనం ఏదో చెప్పాం కాబట్టి మన మాట నమ్మదు కదా, ఎందుకంటే ప్రభుత్వం వాళ్ళు ఆపోజిట్ చెప్తారు. కానీ ప్రభుత్వం వాళ్ళు చెప్పింది తప్పు, మనం చెప్పింది కరెక్ట్ అని నిరూపించాలంటే దానికి కావాల్సిన కాగితాలు అన్నీ కూడా మన దగ్గర గట్టిగా ఉండాలి. అవన్నీ సేకరించి ఇట్లాగా అనేక కేసులు, ఇప్పుడు ఇందాక పిలుపు నుంచి అమర్ చెప్పారు, వాళ్ళ ప్రాంతంలో ఒక 6 కేసులు లో నష్టపరిహారం వచ్చింది. అంటే 6 కేసుల్లో కావాల్సిన డాక్యుమెంటేషన్ అంతా కూడా అది గోవర్ధన్ కానీ కరుణాకర్ కానీ ఇట్లాగా కార్యకర్తలు దాన్ని సేకరించడంలో హెల్ప్ చేస్తారు. సో అలాంటి కార్యకర్తలు కూడా ఇక్కడ చాలా మంది ఉన్నారు. సో ఒకసారి వాళ్ళని కూడా పిలవమని నేను కొండల్ని.
అసలు వెనకాల ముందు మాకు చెప్పేవాళ్ళు ఎవరు లేరు. ఇక ఇది ఇంతే కావచ్చు, సరే పోనీ ఇంకా చేసేది ఏం లేదు కావచ్చు అని మా పని మేము చేసుకుంటూ వెళ్తున్న టైంలో ఈ ఐలయ్య సార్ అనే సార్ మమ్మల్ని కాంటాక్ట్ అయ్యి, ఈ సార్ వాళ్ళు కూడా మా ఇంటికి వచ్చిందంట. ఏమైంది, ఎందుకు వచ్చిర్రంటే చెప్పే ఉంటుంది. ఆ సార్ కాల్ చేసి ఇట్లా ఇట్లా కొన్ని ఉంటాయి, రైతు వేదిక ఇవన్నీ ఇట్లా ఇట్లా చేస్తారు, హెల్ప్ చేస్తారు అని అన్న తర్వాత హమ్మయ్య అని అప్పుడు అనిపించింది సార్. ఆ సార్ వల్లనే మేము ఇక్కడ దాకా వచ్చినాం. సార్ ఇట్లా చనిపోయిన దగ్గర నుండి ఇట్లనే ఏడవడం, ఇట్లనే ధైర్యం కోల్పోవడం ఇదంతా జరుగుతుంది. మా డాడీ అయితే లేడు, కానీ మా డాడీ చదివించిన చదువు అయితే మాకున్నది. మేము ఏం చేయాలి, ఎట్లా చేయాలి, అందరు ఆడపిల్లలు అట్లా ఇట్లా మాటలు అనడం అదంతా మాకు అవసరం లేదు. మేము జస్ట్ మాకు చేయాల్సింది మేము చేస్తాం, మా అమ్మని మా చెల్లెని మేము చూసుకోగలుగుతామని అనిపించి జాబ్ కోసం వెతుకుతున్నప్పుడు ఇట్లా రిలయన్స్లో నేను వర్క్ చేస్తున్నా సార్. ఆ రిలయన్స్లో వచ్చే డబ్బులు మాకు సరిపోవు. అమ్మని చెల్లెని చూసుకోవాలి, ఇంకా సరిపోవు. అసలు ఏంది ఇంత సమాజం ఇంత ఘోరం ఉంది, కనీసానికి ఏమైంది, ఎట్లయింది, ఎవరేం.